హలో, నేను మీ శేషరావు. america అధ్యక్షుడు ట్రంప్ పదే పదే అబద్ధం చెప్తున్నాడా? నరేంద్ర మోడీ గారు ఆ అబద్ధాన్ని కాదని ఎందుకు అనలేకపోతున్నాడు? రాహుల్ గాంధీ ట్రంప్ చెప్పిందే నిజమని చెప్పి ఎందుకు చెప్తూ ఉన్నారు? దీని మీద మనం విశ్లేషించుకుందాం. రష్యా ఆయిల్ని కొనడం లేదు భారతదేశం అనేది ఇప్పుడు ట్రంప్ చెప్తున్నారు. ఆ మేరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి హామీ వచ్చింది. తనకి చెప్పాడు, తన మిత్రుడు, అత్యంత బలమైనటువంటి నేత, వరుసగా భారతదేశ ప్రధానమంత్రి అయ్యాడు నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ లాంటి బలమైనటువంటి నేత నాకు మిత్రుడు, అత్యంత ఆప్తుడు, నేను చెప్పింది ఆలకిస్తాడు, నేను చెప్పింది చేస్తాడు అనేది ఇప్పుడు ట్రంప్ అంతర్జాతీయ వేదికల మీద చెప్తూ ఉన్నారు. తనకిచ్చినటువంటి హామీ రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయడం ఆపేస్తున్నాము అని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పారని చెప్పి ఆయన చెప్తున్నారు. కానీ దాన్ని భారతదేశం యొక్క విదేశాంగ శాఖ ఖండించింది. అసలు ఫోనే చేయలేదు america అధ్యక్షుడు ట్రంప్కి నరేంద్ర మోడీ గారు. రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చెయ్యము అని చెప్పి ఎలా హామీ ఇస్తాడు అనేది ఒక ప్రశ్న వేస్తూ ఉంది భారత విదేశాంగ శాఖ. At the same time Russia ఆర్థిక శాఖ, రష్యా వాణిజ్య శాఖ ఏం చెప్తుంది? భారత్ రష్యా మధ్య వాణిజ్యపరమైనటువంటి సంబంధాలు చాలా బలంగా ఉన్నాయి, భారత్ రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తుంది, ఆపలేదు అని చెప్పి చెప్తూ ఉంది. పైగా గత నెలలో కొనుగోలు చేసినటువంటి ఆయిల్ గురించి కూడా చెప్పింది రష్యా. రష్యా కరెన్సీలోనే భారతదేశం ఆయిల్ కొనుగోలు చేస్తుంది, రష్యా కరెన్సీ రూబుల్స్ ఇచ్చి భారతదేశం ఆయిల్ని రష్యా నుంచి కొనుగోలు చేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా రష్యా ఆర్థిక మంత్రి చెప్పడం జరిగింది. ఇది ఆ మూడు దేశాల మధ్య జరిగినటువంటి వ్యవహారం. ఒకవైపు ఏమో భారత విదేశాంగ శాఖ రష్యా నుంచి మేము ఆయిల్ కొనుగోలు చేస్తున్నాం, గతంలో మాదిరిగా ఎలాంటి తేడా లేదు అని చెప్తుంది. ఇంకొక వైపు america దేశం ట్రంప్ ఏం చెప్తున్నాడు? రష్యా నుంచి మేము ఆయిల్ కొనుగోలు ఆపేసామని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పారు, క్రమేణా ఆపేస్తాము, ఒకసారి కాకుండా అని చెప్పి నాకు ప్రామిస్ చేశారని చెప్పి ట్రంప్ చెప్తున్నాడు. ఇంకొక వైపు రష్యా ఆర్థిక మంత్రి ఏం చెప్తున్నారు? రూబుల్స్లో మాకు కరెన్సీని చెల్లించి ఆయిల్ కొనుగోలు చేస్తుంది భారతదేశం గతంలో మాదిరిగా అని చెప్పి చెప్తున్నారు. దీని మీద అసలు ఎవరు కరెక్టు ఎవరు కాదు అని చెప్పి ఒక నిర్ధారణకి భారత ప్రజలు రాకముందే రాహుల్ గాంధీ గారు ఎంటర్ అయ్యారు.
ఆయన ఏం చెప్తున్నారు? america అధ్యక్షుడు ట్రంప్ చెప్పాడు కాబట్టి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఫోన్ చేసి ట్రంప్కి భయపడి రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయటం మానుకున్నాము అని చెప్పి చెప్పి ఉంటారు. భారతదేశం యొక్క విదేశాంగ విధానం చాలా బలహీనంగా ఉంది, ట్రంప్ చూసి నరేంద్ర మోడీ గారు భయపడుతున్నారు అని చెప్పి రాహుల్ గాంధీ గారు స్టేట్మెంట్ ఇచ్చేశారు, ఎక్స్లో ట్వీట్ చేశారు. ఇది భారత ప్రజల్లోకి పంపిస్తున్నారు. బీహార్ ఎన్నికల్లో కూడా ఇదే అస్త్రాన్ని ఆయన ఉపయోగించుకుంటున్నారు. అయితే దీనికంటే ముందు చిదంబరం గారు ఒక మాట చెప్పారు. ఏమన్నారు చిదంబరం గారు? ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడులు జరిగినప్పుడు పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలనుకున్నాము. ఆ రోజున ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు కూడా దానికి ఒప్పుకున్నారు. కానీ విదేశీ శక్తి ఆ యుద్ధాన్ని జరగకుండా ఆపేశారు, ఆపేసింది అనేటువంటి వ్యాఖ్య చేశారు. ఆ తర్వాత దాన్ని ఖండించారు, వక్రీకరించింది మీడియాని కూడా ఖండించారు. బట్ అప్పటికే స్ప్రెడ్ అయిపోయింది. బీజేపీ వాళ్ళు కూడా అదే ప్రశ్న వేస్తున్నారు, ఏ శక్తి మిమ్మల్ని ఆపింది, ఏ విదేశీ శక్తి మిమ్మల్ని ఆపింది అని చెప్పి క్వశ్చన్ చేసినప్పుడు అప్పుడు america కు సంబంధించినటువంటి విదేశాంగ సంబంధించిన ఒక మహిళ వచ్చి ఆపేశారు, ఒత్తిడి తీసుకొచ్చారు అని చెప్పి ఏదో చిదంబరం గారు దాన్ని చెప్పారు, చెప్ప చెప్పేసి దానికి సీరియస్నెస్ తగ్గించేటువంటి ప్రయత్నం చేశారు. ఇక ఖలిస్తానీ ఉద్యమం గురించి, ఆపరేషన్ బ్లూ గురించి కూడా చెప్పారు. ఏం చెప్పారు? ఇందిరాగాంధీ తప్పు చేశారు, ఆ రోజు ఆపరేషన్ బ్లూ చేయకుండా ఉండాల్సింది, కానీ ఆ తప్పులు అందరూ భాగస్వామ్యం ఉంది, ఒక ఇందిరాగాంధీదే కాదు, కానీ ఆవిడ బలైపోయింది తోటాలకి అని చెప్పి ఆయన చెప్పారు. అంటే ఇదంతా కూడా ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఏమో, కాంగ్రెస్ పార్టీలో ఉండే సీనియర్ లీడర్లు ఏమో ఒకటి చెప్తూ ఉంటే, రాహుల్ గాంధీ గారేమో విదేశాంగ విధానం ఇప్పుడు ఉండేటువంటిది బాగలేదు, చైనాతోటి శత్రుత్వం పెంచుకుంటుంది భారతదేశం, america తోటి శత్రుత్వం పెంచుకుంటుంది, రష్యాతోటి ఉన్నటువంటి వాణిజ్య ఒప్పందాన్ని తెగ్గొట్టుకుంటుంది, కాబట్టి భారతదేశం నష్టపోతుంది, దౌత్యపరమైనటువంటి అంశాలు చాలా బలహీనంగా ఉన్నాయనేది రాహుల్ గాంధీ గారు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇలాంటి ప్రచారమే ఆపరేషన్ సింధూర్ విషయంలో కూడా వచ్చింది. పాకిస్తాన్ భారతదేశం మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓలో పాకిస్తాన్ ఒక్కసారిగా సీజ్ ఫైర్ కోరింది, అందుకే సీజ్ ఫైర్ని అంగీకరించామని చెప్పి భారత ప్రభుత్వం చెప్తుంటే, ట్రంప్ మాత్రం భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని నేనే ఆపాను, టారిఫ్స్ పెంచుతానని చెప్పి భయపెట్టాను నరేంద్ర మోడీని, ఆయన భయపడిపోయాడు, యుద్ధాన్ని ఆపేశాడు అని చెప్పి ట్రంప్ చెప్తున్నాడు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, అంతర్జాతీయ వేదికల మీద ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన ఇదే చెప్తూ వస్తూ ఉన్నారు. అప్పుడు కూడా రాహుల్ గాంధీ అండ్ టీం అంటే కాంగ్రెస్ పార్టీ, నరేంద్ర మోడీ గారు america ఒత్తిడికి తొలగిపోయాడు, అందుకే యుద్ధాన్ని ఆపేశారు, పాకిస్తాన్ మీద యుద్ధం చేయడానికి ధైర్యం చేయలేకపోయారు అనేటువంటి కామెంట్లు చేశారు. అసలు పెహల్గాం దాడి వెనకే నరేంద్ర మోడీ ఉన్నారనే ప్రచారం రాహుల్ గాంధీ చేశారు. ఆ ఉగ్రవాదుల వెనక నరేంద్ర మోడీ ఉన్నారనే ప్రచారం కూడా చేశారు, పార్లమెంట్ లోపల, పార్లమెంట్ బయట. నిఘా వర్గంలో వైఫల్యించింది. అసలు పెహల్గాం దాడి జరిగిన తర్వాత రెండు వారాలకి పాకిస్తాన్ మీద యుద్ధం చేయటం ఏంది, దాడి జరిగిన వెంటనే పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలి కదా అనేటువంటి కామెంట్స్ చేయడంతో పాటు ఆపరేషన్ సింధూర్లో కొన్ని జెట్ ఫైటర్స్ కూలిపోయాయి, ఆ ఫైటర్స్ ఎవరివి అనేది america అధ్యక్షుడు చెప్పట్లా. ఆయన వైట్ హౌస్లో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రతినిధులతో మాట్లాడుతూ పాకిస్తాన్ భారతదేశం మధ్య యుద్ధాన్ని తానే ఆపేశాను, ఒక ఐదు జెట్ ఫైటర్స్ కూలిపోయాయి, అవి ఎవరివో తెలియదు అని చెప్పి అంటున్నారు. జెట్ ఫైటర్స్ కూలిపోయాయి అంటున్నారు, ఎవరియో తెలియదు కదా, జెట్ ఫైటర్స్ కూలిపోయాయి అని చెప్తున్నారు. నేను ఆ యుద్ధాన్ని ఆపాను, లేదంటే అణు అణుయుద్ధం వైపు దారితీసేది పరిస్థితులు అని చెప్పి ఆయన చెప్తున్నారు. వాస్తవంగా ఆపరేషన్ సింధూర్లో జరిగింది ఏంటి? ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓలో పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఓడరేవుల్ని, ఎయిర్పోర్ట్లని కొట్టేశారు భారతదేశ ఆర్మీ. అక్కడ ఉన్నటువంటి america అణ్వాయుధ స్థావరాన్ని కూడా టచ్ చేసాయి మన మిజైల్స్ అని చెప్పి చర్చ జరిగింది. కాకపోతే పాకిస్తాన్కు సంబంధించినటువంటి అక్కడ ఉండేటువంటి మిలిటరీకి సంబంధించినటువంటి హెడ్స్ వాళ్ళు ఏదో నెగోషియేషన్స్కి వస్తే ఒప్పుకున్నాము అని చెప్పి భారత ప్రభుత్వం చెప్తుంది. మరి అంతర్జాతీయంగా చర్చ ఏంటి? ట్రంప్ అగ్రరాజ్యానికి అధ్యక్షుడు, అతను చెప్పింది వెళ్ళిపోతుంది. కానీ భారతదేశం ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు మౌనంగా ఉంటున్నారు. మరి మౌనమే అంగీకారం అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా తాజాగా కూడా రష్యా నుంచి ఆయిల్ కొనుగోలును ఆపేశారా లేదా అని అంటే ఆపలేదని చెప్పి విదేశాంగ శాఖ చెప్తుంది. మరి నరేంద్ర మోడీ గారు ఎందుకు స్పందించట్లేదు అని చెప్పి క్వశ్చన్ వస్తుంది. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే విదేశాంగ శాఖ, భారత విదేశాంగ శాఖ ఏం చెప్పింది అని అంటే అంతర్జాతీయంగా ఉండేటువంటి పరిణామాలు, స్వేచ్ఛా వాణిజ్యం అనేది ఉంది కాబట్టి ఈ స్వేచ్ఛా వాణిజ్యంలో ఏ కంట్రీ నుంచి తక్కువ ధరకు ఆయిల్ దొరుకుతుందో ఆ కంట్రీ నుంచి మేము కొనుగోలు చేస్తాం.
america ఒకవేళ తక్కువ ఇస్తే america నుంచి కూడా కొనుగోలు చేస్తాం అనేటువంటిది ఒక వివరణ ఇచ్చింది భారత విదేశాంగ శాఖ. అంటే america నుంచి కూడా ఆయిల్ కొనుగోలు చేయడానికి సిద్ధపడుతుంది భారతదేశం అనేటువంటి సంకేతాలు వెళ్తూ ఉన్నాయి. ఏదో జరుగుతూ ఉంది. రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు ఆపేస్తున్నారా పూర్తి స్థాయిలో అంటే పూర్తి స్థాయిలో ఆపట్లేదు, కానీ క్వాంటిటీ తగ్గించి america నుంచి కొనుగోలు చేయడానికి మార్గం సుగమం అయ్యింది అనేటువంటి ఒక చర్చ జరుగుతూ ఉంది. అందుకే ఇప్పుడు రాహుల్ గాంధీ ఏమంటున్నారంటే రష్యాతో సంబంధాలు తెగొట్టుకుంది భారతదేశం అని చెప్పి అంటున్నారు. మరి ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత అంతర్జాతీయంగా రష్యా భారత్ దూరమైనట్టు కనిపిస్తున్నారు. america తోటి కలిసి మోడీ నడవబోతున్నాడా? మళ్ళీ ట్రంప్ మోడీ ఇద్దరు కలిసి కనిపించబోతున్నారా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.